Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి దహీ బెండి రెసిపీ అనమాట. చాలా నిజంగా చాలా టేస్టీగా అయితే సూపర్గా కుదిరిందనమాట. అది ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మీతో కంప్లీట్గా డీటెయిల్స్తో షేర్ చేస్తానమాట. ముందుగా మనం తీసుకోవాలి ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోనే మనం నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ మనము పులుసులోకి కాబట్టి మనకు దహి అంటే మనం కొంచెం గ్రేవీలా చేసుకోవచ్చు దీన్ని, అలా లేదు అని అంటే కొంచెం పులుసులాగా కూడా చేసుకోవచ్చు. నేను ఇదంతా జిగురు అనేది కాస్తంత తగ్గిన తర్వాత తీసి పక్కన ఉంచుకున్నాను అనమాట. అదే తర్వాత మళ్ళీ కాసింత ఆయిల్ యాడ్ చేసుకొని నేను ఇక్కడ తీసుకుంటున్నాను ఒక హాఫ్ లీటర్ అంత పెరుగు తీసుకున్నాను. తీసుకొని దాన్ని మజ్జిగలా చిలికి పక్కన ఉంచుకున్నాను అనమాట. పక్కన ఉంచుకున్న తర్వాత ఆయిల్లో ఆవాలు కంపల్సరీ గోలాలి. వేగిన తర్వాతే మిగిలిన ఐటమ్స్ అనేవి ఆవాలు చిటపట్లాడిన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కూడా యాడ్ చేసుకుంటే దేని టేస్ట్ దానికి అనమాట. ఆ తర్వాత మనం ఆనియన్ వేసుకొని అది కొంచెం కలర్ మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం వేగిన తర్వాత టమాటా వేసుకొని దాన్ని మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి, మాడనివ్వకుండా చూసుకోవాలన్నమాట. ఫ్లేమ్ అనేది తగ్గించుకున్న తర్వాత ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు యాడ్ చేశాను. పసుపు యాడ్ చేసుకొని మనం ఇక్కడ కలబెట్టుకున్న తర్వాత ఇక్కడ యాడ్ చేసుకోవాలి కరివేపాకు. ఇప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట, ముందుగానే యాడ్ చేసుకోకుండా ఇప్పుడు యాడ్ చేసుకున్నట్లయితే ఫ్లేవర్ అంతా కూడా బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ కర్రీకి సరిపడా కారం అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను కారం అయితే స్పైస్ కొంచెం బాగానే తింటాను కాబట్టి నేను 2 టీ స్పూన్స్ అంతా యాడ్ చేశాను. మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఆ తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కలిపి దంచింది వేశాను. ఆ తర్వాత మనం చిలుకున్న మజ్జిగ ఉంది కదా, మజ్జిగ కూడా అందులో వేసి ఒక్క పొంగు అంతే, ఎక్కువగా కాదు, కొంచెం పొంగులా వచ్చిన తర్వాత మనం ఇక్కడ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మరిగించుకోవాలి. ఇక్కడ మనం ఇప్పుడు టేస్ట్ అనేది తగ్గిందా లేదా అనేది మనము సాల్ట్ కరెక్ట్ ఉందా లేదా అని ఇక్కడ చెక్ చేసుకోవాలి. అదే ఒక కొంచెం అంతా ఇక్కడ మనం కొత్తిమీర అనేది యాడ్ చేసుకున్నట్లయితే మనకు ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. ఈ పొంగు వచ్చిన తర్వాత ఇక్కడ మనం పక్కన ఫ్రై చేసి ఉంచుకున్న బెండకాయల్ని తీసి ఇందులో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను టేస్ట్ చూసుకున్నాను కాబట్టి నాకు కొంచెం ఉప్పు పడుతుంది అనిపించింది కాబట్టి నేను ఉప్పు అనేది యాడ్ చేసి మరిగించాను. మరిగించిన తర్వాత ఇప్పుడు ఇక్కడ బెండకాయలు అనేది కంప్లీట్గా వేసేసుకోవాల్సి ఉంటుంది. బెండకాయలు వేసుకున్న తర్వాత కొంచెం మరిగిన తర్వాత ఇందులో వేరే మసాలాలు ఏవీ లేవండి, అంతే కంప్లీట్గా మనకు నచ్చినంత కొత్తిమీర యాడ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోదు, సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోదు. Thank you friends.